ఈరోజు కోవూరు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. అందుకు సీనన్న, దినేష్ సహకారంతో కలిసి పోటీ చే వాళ్ళ ఆధ్వర్యంలో ప్రచారం జరపాలనుకుంటున్నాను. అదేవిధంగా రేపు ఇరవయో తేదీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయబోతున్నాము. దానికి కార్యకర్తలందరూ, తెలుగుదేశం కార్యకర్తలందరూ ఇచ్చేసి అక్కడ పరిచయ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ తప్పకుండా ఇస్తాము. ఈ ఇప్పటి వరకు మిమ్మల్ని అందరినీ సీనన్న, దినేష్ ఎలా చూసుకున్నాడో అదే విధంగా మేము కూడా ఆదరిస్తాము. మీరందరూ ఏ సమస్య ఉన్నా నా ఇంటికి రావచ్చు, నా ఆఫీస్కి రావచ్చు, నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. కాబట్టి ఎవరు కూడా నేను అందుబాటులో ఉండనేమో అనే ఆలోచనకి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి. ఎప్పుడైనా మీరు మా గేట్లు ఎప్పుడు తీసే ఉంటాయి, మీరు అందరూ రావచ్చు, మీకు ఏ సమస్యలున్నా చెప్పుకోవచ్చు. అన్ని మండలాల్లో ఆఫీసులు ఓపెన్ చేస్తున్నాం, ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. కాబట్టి అందరము కలిసి కట్టుగా పనిచేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి, అదే మనందరి కోరిక.